విశాఖ స్టీల్ ప్లాంట్‌కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంపై ycp ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పలు సందేహాలు వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల విశాఖలో పర్యటించారని, ఆ సమయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఆయన ఎందుకు మాట్లాడలేదని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఎందుకు ఈ ముసుగులో మాటలు అంటూ కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. కర్ణాటక స్టీల్ ప్లాంట్‌కు పదిహేను వేల కోట్లు ఇచ్చారని గుర్తు చేశారు.
పదకొండు వేల నాలుగు వందల కోట్లు అలాగే ycp హయాంలో ఉన్నప్పుడు ఏమైనా వచ్చాయా?
ఎన్ని ఎన్నో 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 సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో అర్థం వచ్చినప్పుడు ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి పలు అంశాల్లో దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. సోమోటుగా తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడు కూడా ప్రైవేటిజమైన నిర్ణయాన్ని మేము ఎప్పుడు కూడా సమర్థించలేదు, ఎప్పుడు వ్యతిరేకిస్తూనే వచ్చాం. సాక్షాత్ ఆ విషయాన్ని కేంద్ర మంత్రి చెప్పాడు, కేంద్ర మంత్రి చెప్పాడు. ఇవాళ ఇచ్చిన ప్యాకేజ్, ఆర్థిక ప్యాకేజీ ఏదైతే దివాలా తీయడానికి తయారుగా ఉన్న నేపథ్యంలో ఒక